హాయ్ అండి, welcome to my channel Vijaya kotayya Vlogs. ఏం చేస్తున్నారండి, బాగున్నారా? నేనైతే బాగున్నానండి, మీరు బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంక బాబుని అయితే వదిలిపెడతానికైతే వెళ్తున్నాము. మొత్తం అయితే సర్దాము. రెండు దుప్పట్లు, రెండు బెడ్షీట్లు, ఇంకా బట్టలు, నిన్న తీసుకున్న సామాన్లు అన్నీ పెడుతున్నాను. బకెట్, దుప్పటి అవి కూడా పెట్టాలి. ఇంకా ఇప్పటి వరకు అయితే బ్యాగ్ అయితే సగం అయితే సర్దాను, ఇంకా మిగతా కొన్ని ఉన్నాయి, అవి అయితే సర్దాలి. అమ్మ హాయ్ చెప్పు చెప్పు
హాయ్ హాయ్ ఫ్రెండ్స్
కొంచెం అయితే
హాయ్ ఫ్రెండ్స్ నేనైతే హాస్టల్కి వెళ్తున్నాను. బాగా చదువుకొని అయితే టెన్త్ పాస్ అయ్యేస్తాను. బాయ్.
పాస్ అవ్వాలనే కదండి ఈ బాధ అంతా. ఎందుకంటే టెన్త్ బాగా ఈసారి చాలా స్ట్రిక్ట్గా ఉందంట, బాగా వాళ్ళందరూ చెప్తున్నారు సార్లు, అక్కడే ఉండాలంట, వ్యాన్ అయితే కుదరదని చెప్పారు. ఇంకా మా ఊ మా ఊరు నుంచి ఒక అరగంట అండి, ఒక అరగంట పట్టిద్ది ఆ ఊరు వెళ్తానికైతే. ఇంకా అంతే ఎక్కువ ఆ టైం కూడా ఉండదన్నమాట. ఇంకా అందుకే మేమైతే జాయిన్ చేసాము, నిర్ణయించుకున్నాము. ఇంక ఇప్పుడైతే వెళ్ళేటప్పుడు అయితే చూపి పిట్నవాని పాలెం అండి, పిట్నవాని పాలెము. ఇంకా మన సబ్స్క్రైబర్స్ ఎవరన్నా ఉంటే మటుకి ఆ స్కూల్లో అయితే జాయిన్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఎడ్యుకేషన్ చాలా సూపర్గా ఉంటుందండి. మన పిల్లలు చదవగలగాలే కానీ వాళ్ళైతే చాలా బాగా చూసుకుంటారు. నాకైతే బాగా ఆ స్కూల్ మీద నమ్మకం నచ్చిందండి. అందుకే మా అబ్బాయిని మూడు సంవత్సరాల నుంచి అక్కడే ఉంచాము మేము. ఇంక వేరే స్కూల్ అయితే మారవలేదు. ఇంక ఈ సంవత్సరం కూడా టెన్త్ కూడా అక్కడే, ఎగ్జామ్స్ కూడా అక్కడే రా రాపిస్తారనమాట. అంటే టెన్త్ చదివిన వాళ్ళకి ఈ స్కూల్ నుంచి వేరే స్కూల్ వెళ్ళి రాసే ఇది ఉండిద్ది కదా, ఇక్కడ అలా లేదు, ఆ స్కూల్లోనే రాయాలన్నమాట. ఆ సెంటర్ కూడా అక్కడేనండి. ఇంక ఇవన్నీ ఆలోచించుకొని అయితే మేము జాయిన్ చేస్తున్నాము, ఈ సంవత్సరం కూడా అక్కడే ఉంచుతున్నాము. ఇంక ఇప్పుడైతే ఇవన్నీ సర్ది వెళ్ళేటప్పుడు అయితే మళ్ళీ మీకు చూపిస్తా. ఇంతవరకైతే ఇది వీడియో కంటిన్యూ చేస్తాం, మీరైతే చూసేది.
అది ఆడొచ్చిందో సీటు. కడప రాసాడంటే వాడికి అనంతపురంలోనో ఏ మానకాపురం దూరం దూరం వచ్చింది సీటు.
ఇంటికి వెళ్ళేటప్పుడు ఏదో ఒకటి తీసుకొని వస్తాను.
నువ్వు నువ్వేం తింటా?
ఇదిగో పోలీస్ పోలీస్ ఆడ వద్దు. నేను అన్ని సార్లు
ఉమ్?
కొత్త చేస్తున్నారు.
మేమైతే పిల్లోడిని అయితే జాయిన్ చేస్తామండి. ఇంక ఇప్పుడైతే రిటర్న్ అవుతున్నాము. ఇంకా పిల్లోడికి ఏమైనా స్నాక్స్ అయితే కొనుక్కురావడానికి అయితే వెళ్ళాడు మా ఆయన అయితే. ఇదిగోండి ఇంక ఇలా ఉండిద్ది స్కూల్ అంతా. జాగ్రత్తగా ఉండు. ఇంక ఇప్పుడైతే వచ్చామండి. ఇంకా బాబుని వదిలిపెట్టి అయితే జాగ్రత్తగా ఉండమని చెప్పి అయితే వచ్చాం. మళ్ళీ రేపు పొద్దున అయితే ఒకసారి వెళ్ళొస్తాడు మా ఆయన. ఇక్కడే కదండి, ఒక అరగంట ప్రయాణమే. ఇంకొచ్చి అయితే వండుతున్నాను, బీరకాయ కర్రీ అయితే చేద్దామని ఇక ఇదైతే తీస్తున్నా చెప్పు. రైస్ అయితే కడిగి పెట్టేశాను. ఇంకా నేను వచ్చేటప్పుడు ఏం వీడియో తీయలేదండి. సెంటర్ అంతా గందరగోళంగా ఉంది, ఓట్లు లెక్కింపు కదా ఇవాళ. ఇంకా అందుకే వచ్చేసాము, అసలు ఉండనివ్వట్లేదు సెంటర్లలో. ఇంకా తొందర తొందరగా వచ్చేసాము, ఇంటికి అయితే చేరాము. ఇంక ఇప్పుడైతే వంట చేస్తున్నాను, వీడియో కంటిన్యూ చేస్తాను, మీరైతే చూసేయండి. ఇంక ఇప్పుడైతే నేనైతే టీ అయితే పెట్టుకున్నా. ఇక్కడ ఇక్కడైతే రైస్ పెట్టాను. ఇదైతే నిన్న వీడియోకి కంటిన్యూషన్ వీడియో అండి. ఇంక నిన్న పిల్లోని వదిలిపెట్టి వచ్చాక నేనైతే ఇంకా వంట చేశాక ఇంకేం తీయలేదండి. ఇంక మళ్ళీ పిల్లోడు కొంచెం బాధగా ఉన్నాడని మళ్ళీ పిల్లోడి దగ్గరికి అయితే వెళ్ళాల్సి వచ్చింది. ఇంక నేను వీడియో ఏం తీయలేదు. ఇంక వెళ్ళి వాడి దగ్గర అయితే స్పెండ్ చేసి అయితే వచ్చాం సాయంత్రం దాకా. ఇంక ఇప్పుడైతే టీ అయితే పెట్టుకున్నా, ఆల్రెడీ ఒకసారి తాగా, ఇది రెండోసారి. ఇక్కడైతే రైస్ అయితే పెట్టాను, ఎందుకంటే మామిడికాయ పులిహోర చేద్దామని అయితే పెట్టా. ఇదిగోండి నేను మామిడికాయలు కోసుకొచ్చుకున్నాను. అక్కడ అన్ని మామిడికాయలు తోటలు కదా. ఇంకా నేనైతే ఒక రెండు కాయలు అయితే కోసుకొచ్చుకున్నా, ఎక్కువ ఎందుకండి అవన్నీ పచ్చికాయలు కదా, ఇంకెవరు తింటారు పచ్చికాయలు. ఇంకా మామిడికాయ పులిహోర చేసుకుందామని అయితే రెండు కాయలు అయితే తెంపాను నేను, తీసుకొచ్చాను. ఇంకా అందుకే అదైతే చేద్దాం అనుకుంటున్నా. ఇంక ఇప్పుడు టీ దాగైతే రైస్ అయితే అయ్యాక మామిడికాయ పులిహోర అయితే చేస్తా, మీకైతే చూపిస్తాను. నేనైతే చేసుకుంటున్నాను చెప్పాను కదండి, చేస్తున్నాను. ఇక్కడైతే రైస్ అయిపోయింది, అన్నం అయితే ఉడకబెట్టాను. ఇంకా కావాల్సినవన్నీ తీసుకున్నాను. ఎండుమిరగాయలు అయితే వేగుతున్నాయి. మామిడికాయ అయితే వేసుకుంటున్నాను నేను, తాలింపు అంతా అయిపోయింది. ఇది కూడా ఇట్లా నూనెలో అయితే వేయించాలి. అయితే కలిపేసానండి, మామిడికాయ అయితే పెడుతున్నాను. ఇంక ఇప్పుడే కదా మామిడికాయలు దొరికేది, మళ్ళీ తర్వాత దొరకవు కదా. ఇంక మామిడికాయ రెసిపీస్ అయితే చేసుకుని తింటే బాగుండిద్దని నేనైతే చేశాను. చెట్టుకాయలు కదండి, చాలా టేస్ట్గా ఉంది. ఇంక పిల్లోడికి కూడా తీసుకెళ్తాడు, బాక్స్లో పెట్టిస్తా. మా ఆయన అయితే తీసుకెళ్ళి ఇచ్చి వస్తారు.
ఇదిగోండి తింటున్నాం మేమైతే. మామిడికాయ పులిహోర చాలా బాగుందండి. మామిడికాయ పులిహోర నచ్చిన వాళ్ళు ఎవరుంటారు, అంతే కదండి. ఇంక ఈ వీడియో ఎంతటితో ఎండ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకో మంచి వీడియో అయితే అయితే మళ్ళీ మిమ్మల్ని అయితే కలుస్తాను. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే, ఆల్ అండ్ సింబల్ మీద ప్రెస్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు అయితే నోటిఫికేషన్ రూపంలో అయితే వచ్చింది. Bye friends.